Venkatamadhavi హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు హత్య జర హత్య జరిగిన తర్వాత గురుమూర్తి ఏం చేశారని చెప్పేసి అయితే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఒకసారేమో గురుమూర్తి తానే చంపి వెంకటమాధవి మృతదేహాన్ని చెరువులో వేసినట్టు చెప్తున్నాడు, తర్వాత కుక్కర్లో ఉడికించినట్టు చెప్తున్నాడు. తాజాగా అయితే పోలీసులకు విచారణలో అయితే గురుమూర్తి కొన్ని కీలకమైన సమాచారం ఇచ్చినట్టయితే మనకు తెలుస్తుంది. వెంకటమాధవి చంపిన తర్వాత బాత్రూంలోకి తీసుకెళ్ళి అయితే కత్తులతో మెత్తటి భాగాలను కోశారు. అప్పుడే ఇరవై ఐదు లీటర్లు ఉన్న ఒక పెయింట్ డబ్బాను తీసుకుని అందులో వాటర్ వేసి వాటర్ హీటర్ పెట్టాడు. తర్వాత కోసిన మృతదేహ భాగాలను అయితే వాటర్ హీటర్ అంటే ఆ డబ్బాలో వేశాడు. వేసిన తర్వాత ఆ బోన్లో ఉన్న ఫ్లెష్ కడగడానికి అయితే పొటాషియం హైడ్రేట్ని అయితే అందులో వేసినట్లయితే పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఆ వేసిన తర్వాత ఏంటంటే ఒక దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు ఆ హీటర్ ఆ వేడికి అయితే ఆ ఫ్లెష్ అయితే మొత్తం కరిగిపోయింది. ఆ బోన్స్ మాత్రమే మిగిలాయి. ఆ తర్వాత కరిగిపోయిన ఫ్లెష్ను అక్కడే ఉన్న అంటే బాత్రూంలో ఉన్న డ్రైనేజీలోనే పడేశాడు. ఆ బొక్కలు తీసుకొచ్చి అయితే ఇంట్లో ఉన్న కమర్షియల్ సిలిండర్ని యూజ్ చేసి అయితే బొక్కలను కాల్చాడు. అయితే బొక్కలు పూర్తిగా కాలకపోవడంతో అయితే ఆ బొక్కలను రోట్లో వేసి దంచి పౌడర్ చేశారు. ఆ పౌడర్నే మళ్ళీ డ్రైనేజీలో పడేసి వాటర్ పోసినట్లయితే పోలీసులు గుర్తించారు. అయితే దీనికి సంబంధించి కూడా ఖచ్చితమైన సమాచారం అయితే పోలీసుల వద్ద లేదు. అయితే పోలీసులు తాజాగా కొన్ని కీలక ఆధారాలు అయితే లభ్యమయ్యాయి. ఇంట్లో స్టవ్ పై రక్త మరకలతో పాటు ఒక టిష్యూ పేపర్ కూడా దొరికినట్లయితే తెలుస్తుంది. క్లూస్ టీమ్ ఈ టిష్యూ పేపర్ను అలాగే రక్త మరకలకు సంబంధించిన శాంపిల్స్ని అయితే ల్యాబ్కి పంపించారు. ప్రస్తుతం ఆ ల్యాబ్లో టెస్టులు కూడా కొనసాగుతున్నాయి. అలాగే వారి పిల్లలకు కూడా డిఎన్ఏ టెస్ట్ చేశారు. అలాగే అక్కడ దొరికిన వెంట్రుకలకు కూడా డిఎన్ఏ టెస్ట్ చేసినట్లయితే తెలుస్తుంది. సో మనకు డిఎన్ఏ టెస్ట్ పిల్లలతో మ్యాచ్ అయినట్టయితే అక్కడ చనిపోయింది వెంకటమాధవి అని పోలీసులు అయితే నిర్ధారిస్తారు. కానీ ప్రస్తుతానికైతే ఆ మిస్సింగ్ కేసును అయితే పోలీసులు మర్డర్ కేసుగా అయితే మార్చారు. మనం కేసు గురించి అంటే కేసు పూర్వపరాలు పరిశీలించినట్లయితే గురుమూర్తి ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి ఆర్మీలో పనిచేస్తాడు. అదే అదే ప్రాంతానికి చెందిన వెంకట మాధవితో పదమూడేళ్ల క్రితం పెళ్ళైంది. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉంది. అయితే ముప్పై ఐదు సంవత్సరాలకే గురుమూర్తి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు Hyderabad లో స్థిర స్థిరపడ్డారు. ప్రస్తుతం గురుమూర్తి కాంచన్బాగ్లోని డిఆర్డిఓలో సెక్యూరిటీ విభాగంలో కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఉద్యోగం చేస్తున్నాడు. అయితే మొదటి నుంచి కూడా వెంకట మాధవిని అనుమానిస్తూ వస్తుండేవాడని చెప్పేసి అయితే వాళ్ళ అత్తమామ అయితే చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా పలుమార్లు గొడవలు జరిగాయి, పంచాయతీలు కూడా జరిగినట్లయితే తెలుస్తుంది. అనుమానంతోనే భార్యను అంతమొందించినట్లయితే చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గురుమూర్తి అలాగే వెంకటమాధవి మన మీర్పేట్ పరిధిలోని న్యూ వెంకటేశ్వర కాలనీలో, Jillelaguda లోని న్యూ వెంకటేశ్వర కాలనీలో అయితే సెకండ్ ఫ్లోర్లో రెంట్కుంటున్నారు. వీళ్ళ పిల్లలు స్థానికంగా ఉన్న స్కూల్లో చదువుతున్నారు. ఈ క్రమంలోనే సంక్రాంతి సెలవులు అయితే వచ్చాయి. సంక్రాంతి సెలవులు రావడంతో అయితే వారి పిల్లల్ని ఇద్దరిని గురుమూర్తి అక్క వడ్డ అక్క ఇంటికి తీసుకెళ్లారు, అక్కడే ఉంచారు. సో పదమూడు జనవరి పదమూడు పద్నాలుగు తేదీన వీరు కూడా మార్నింగ్ అక్కడ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి సాయంత్రం వచ్చేవారు. ఇలా రెండు రోజులు అంటే పదమూడు పద్నాలుగు తేదీ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుని సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చారు. పద్నాలుగో తేదీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పదిహేనవ తేదీ ఉదయం నుంచి అయితే మాధవి అలాగే గురుమూర్తి మధ్య గొడవలు జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. మరోపక్క మా గురుమూర్తి కూడా మరో మహిళతో వివాహేతర సంబంధం ఉందని చెప్పేసి అయితే మనకు సమాచారం అందుతుంది. ఆ గురుమూర్తి ఫోన్లో ఇతర మహిళ ఫోటో చూసిన వెంకటమాధవి గురుమూర్తిని నిలదీయడంతోనే గొడవ స్టార్ట్ అయినట్టయితే తెలుస్తుంది. మరోపక్క గురుమూర్తి వర్షన్ ఏంటంటే అంటే గురుమూర్తి భార్యపై అనుమానంతోనే ఇలా చేశారని చెప్పేసి ఇంకొక కథ అయితే నడుస్తుంది. ఇదే కాకుండా తను సంక్రాంతి ఇంటికి వెళ్తానంటే గురుమూర్తి వద్దన్నాడు, అందుకే అక్కడ గొడవ జరిగిందని మరొక వర్షన్, అంటే చాలా డిఫరెంట్ వర్షన్స్ అయితే ఇక్కడ అనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పదిహేనవ తేదీ ఉదయం నుంచి అయితే వారి ఇద్దరి మధ్య అయితే గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ చినికి చినికి గాలివానగా మారడంతో అయితే పదిహేను సాయంత్రం వరకు అయితే మరోసారి గొడవ పెట్టుకున్నారు. ఈ గొడవలో గురుమూర్తి అయితే ఆవేశంగా వెంకటమాధవి తలను గోడకేసి బాధంతో అయితే బాధడంతో అయితే అక్కడికక్కడే వెంకటమాధవి మృతి చెందింది. మృతి చెందిన తర్వాత దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల పాటు గురుమూర్తి మృతదేహం వద్దే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఆ ఉన్న సమయంలోనే సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే యూట్యూబ్లో కావచ్చు, పలు వెబ్ ఓటీటీలో వెబ్ సిరీస్లు చూస్తూ శవాన్ని ఎలా మాయం చేయాలి, ఆధారాలు లేకుండా ఎలా చేయాలని చెప్పేసి కూడా గురుమూర్తి అక్కడే శవం ముందే ఆ ఫోన్లో అయితే ఇవన్నీ చూసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఆ తర్వాతనే అక్కడ దాదాపు ముప్పై ఐదు ఇరవై ఐదు లీటర్ల సామర్థ్యం ఉన్న ఒక పెయింట్ డబ్బాని తీసుకున్నాడు. అందులో వాటర్ పోసాడు. వాటర్ పోసిన తర్వాత హీటరు అంటే వేడి వాటర్ వాటర్ వేడి కావడం కోసం అయితే హీటర్ పెట్టారు. ఆ తర్వాత మాధవి డెడ్ బాడీని అయితే బాత్రూంలోకి తీసుకెళ్ళిన తర్వాత రెండు కత్తులతో అయితే మా మాధవి వెంకట మాధవి మృతదేహాన్ని అయితే ముక్కలుగా చేశాడు. ముక్కలుగా చేసిన తర్వాత ఈ భాగాలను అన్నిటంటే మొదటగా మెత్తటి భాగాలను చేసి ముక్కలు చేసిన తర్వాత వాటిని వాటర్లో వేశాడు. అందులో పొటాషియం హైడ్రేట్ వేయడంతో అయితే ఫ్లెష్ మొత్తం కరిగిపోయింది. ఉన్న బొక్కలను బయటకు తీసి కమర్షియల్ సిలిండర్ మీద కాల్చి వాటిని రోట్లో వేసి దంచాడు. అది కూడా పొడిగా మారడంతో ఆ పొడిని ఆ డ్రైనేజీలో వేసి వాటర్ పోసాడు. ఆ తర్వాత మిగతా భాగాలను కూడా సేమ్ అదే పద్ధతిలో కూడా చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. పూర్తి అయిపోయిన తర్వాత అంటే ఈ వెంకటమాధవి తల్లి సుబ్బమ్మ అయితే పదహారవ తేదీ నుంచి వెంకటమాధవికి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. అయినప్పటికీ కూడా వెంకటమాధవి ఫోన్ తీయడం లేదు. చివరిగా అయితే గురువారం రోజు ఫోన్ చేయగా వెంకటమాధవి ఫోన్ తీయకపోతే శుక్రవారం ఉదయం కూడా వెంకటమాధవి తల్లి సుబ్బమ్మ ఫోన్ చేసింది. అయినప్పటికీ కూడా వెంకటమాధవి ఫోన్ తీయలేదు. దీంతో సుబ్బమ్మ అయితే గురుమూర్తికి ఫోన్ చేయగా మొదటిసారిగా గురుమూర్తి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. తర్వాత రెండోసారి కూడా వెంకట సుబ్బమ్మ అయితే అల్లుడు గురుమూర్తి ఫోన్ చేయగా మీ కూతురు నిద్రపోతుంది ఇంకా లేవలేదని చెప్పేసి చెప్పాడు. అయితే ఇది నమ్మని సుబ్బమ్మ అయితే తన కూతురుతో మాట్లాడాలని చెప్పేసి మరోసారి గురుమూర్తి ఫోన్ చేయగా మీ కూతురు అంటే మాధవి తనతో గొడవపడి బయటికి వెళ్ళిందని ఇప్పటి వరకు కూడా రాలేదని చెప్పేసి అయితే ఆ సుబ్బమ్మ అత్త సుబ్బమ్మకైతే చెప్పాడు. దీంతో కలవరపాటుకు గురైన సుబ్బమ్మ అయితే తన తన రిలేషన్స్ ఇక్కడ పటాన్చెరులో ఉంటారు. కిరణ్ అనే వ్యక్తిని అయితే ఈ గురుమూర్తి ఇంటికి పంపించారు. గురుమూర్తి ఇంటికి కిరణ్ అనే వ్యక్తి రాగానే మాధవి ఎటు వెళ్ళిపోయింది, గొడవపడి వెళ్ళిపోయిందని చెప్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోయిందని చెప్పేసి అయితే కిరణ్ గురుమూర్తి నిలదీసే ప్రయత్నం చేస్తే తనతో గొడవపడి వెళ్ళిందని, తనపై ఆ తాలిబొట్టు మొహాన్ని కొట్టేసి వెళ్ళిపోయిందని చెప్పేసి గురుమూర్తి కిరణ్కు వివరి వివరించే ప్రయత్నం చేశారు. అప్పుడు పిల్లలు కూడా అంటే గురుమూర్తి పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఆ సందర్భంలోనే కాస్త దుర్వాసన వస్తున్నట్లుగా కూడా కిరణ్ ఫైండ్ అవుట్ చేసినట్లయితే గురుమూర్తి అత్త వెంకటమాధవి తల్లి సుబ్బమ్మ చెప్తున్నారు. ఆ తర్వాత కిరణ్ ఆ సుబ్బమ్మకు ఫోన్ చేసి చాలా తేడాగా ఉంది, గురుమూర్తి వ్యవహారం చాలా తేడాగా ఉందని చెప్పడంతో అయితే సుబ్బమ్మ Hyderabad చేరుకొని అయితే పోలీసులకు కంప్లైంట్ చేసింది. తన కూతురు కనిపించడం లేదని చెప్పేసి పోలీసులకు కంప్లైంట్ చేయగా పోలీసులు అయితే మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. అయితే ఈ కేసు వ్యవహారంలో గతంలో వెంకట మాధవికి గురుమూర్తికి అయితే గొడవలు జరిగిన విషయాలను కూడా పోలీసులు తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఇప్పుడు గురుమూర్తి అలాగే వెంకటమాధవి నివాసం ఉంటున్న బిల్డింగ్కి అయితే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి బయట. మనం నిన్న చూసాం, అక్కడ మనం వెళ్ళినట్లయితే అక్కడ సీసీ కెమెరాలు అయితే మనకు స్పష్టంగా కనిపించాయి. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకున్న పోలీసులు అయితే వాటిని పరిశీలించారు. అయితే చివరిసారిగా వెంకటమాధవి జనవరి పద్నాలుగో తేదీన ఇంట్లోకి వెళ్ళినట్లే ఉంది, కానీ ఆ తర్వాత బయటకు వచ్చినట్లు కూడా ఎక్కడ కూడా లేదు, దీని ఎక్కడైతే మనకు కనిపించలేదు. దీంతో పోలీసులు గురుమూర్తిని అదుపులోకి తీసుకోగా అసలు ఏం జరిగింది, గురుమూర్తి వెంకటమాధవి ఇంట్లోకి వెళ్ళింది, మీరేమో బయటకు వెళ్ళిందని చెప్తున్నారు, కాకపోతే ఇంట్లోకి వెళ్ళినాక మళ్ళీ బయటకు వచ్చినట్టు ఎక్కడ కూడా సీసీ కెమెరాలో రికార్డు కాలేదని చెప్పేసి గురుమూర్తిని ప్రశ్నించగా తనకు తెలియదంటూ మొదటగా దబాయించిన తర్వాత తానే చంపినట్లు చెప్పాడు. మొదటగా తను చంపి చెరువులో పడేసినట్టు చెప్పగా పోలీసులు అయితే గజ ఈతగాళ్ళను పెట్టి పెట్టి అయితే అక్కడ చెరువులు మొత్తం వెతికించారు, అక్కడ కనిపించలేదు. చివరిగా ఏం చెప్పాడంటే తానే చంపేసి ఆ ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడికించానని ఒకసారి, బాకెట్లో వేసి హీటర్ పెట్టారని మరోసారి అయితే చెప్పాడు. ఇలా చాలా డిఫరెంట్ సమాధానం చెప్పడంతో అయితే పోలీసులు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు. ఎందుకంటే ఎక్కడ కూడా వాళ్ళకు ఈ మర్డర్ జరిగిన ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. దీంతో పోలీసులు అయితే తలలు పట్టుకున్న పరిస్థితి నెలకొంది. అయితే టెక్నాలజీ ఉపయోగించి అంటే ఇన్ఫ్రారెడ్ రేడియస్ టెక్నాలజీ ఉపయోగించి అయితే కొన్ని ఆధారాలను సేకరించారు. కొన్ని శాంపిల్స్ కానీ బొక్కలు కాల్చిన ఆనవాళ్ళను కూడా పోలీసు సేకరించి అయితే ల్యాబ్కు పంపారు. ప్రస్తుతం ఈ విచారణ కొనసాగుతుంది. అయితే ఈ విచారణలో గురుమూర్తి మొదటగా తాను చంపినట్లు ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు తాను చంపలేదని చెప్పేసి చెప్తున్నాడు, తన ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నాడు, తను మెంటల్గా డిస్టర్బ్ అయినని చెప్తున్నాడు. ఒక్కోసారి విచారణ చేస్తున్న క్రమంలోనే కింద పడిపోతున్నాడని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు విచారణ అయితే చాలా కీలకంగా మారనుంది. ఎందుకంటే ఇలాంటి ఆధారాలు లేకపోవడంతో అయితే అసలు గురుమూర్తికి ఎలా చం మర్డర్ చేశారని నిరూపించాలని చెప్పేసి అయితే పోలీసులు ప్రస్తుతం అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఒకవేళ పిల్లల డిఎన్ఏ అలాగే అక్కడ దొరికిన శాంపిల్స్లో ఒక డిఎన్ఏ ఒకవేళ మ్యాచ్ అయినట్టయితే అక్కడ చనిపోయింది వెంకటమాధవి అని చెప్పేసి పోలీసులు నిర్ధారణకు వచ్చే అవకాశం అవుతుంది. అయినప్పటికీ కూడా అక్కడ చనిపోయింది వెంకటమాధవి అని కూడా ఇప్పటి వరకు మనకు స్పష్టంగా అయితే ఎలాంటి సమాచారం అయితే లేదు. అయినప్పటికీ కూడా పోలీసుల విచారణ కొనసాగుతుంది. అయితే ఈ కేసు ఈ వెంకటమాధవి హత్య అయితే తెలుగు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా సంచలనంగా మారింది. ఆ గురుమూర్తి ఎంత ఎంత కఠినంగా ఎంత ఎందుకు మారారని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. మనం చుట్టుపక్కల వారిని కూడా అడిగినట్లు మనం దీని గురించి అడిగాం. వాళ్ళు ఎప్పుడు కూడా మాకు బయట కనిపించేవారు కాదు, అప్పుడప్పుడు మా షాప్కు వస్తుండేవారని ఒక షాపు కీపర్ అయితే చెప్పారు. ఇక ఇంటి ఓనర్ను కూడా మనం సంప్రదించే ప్రయత్నం చేశారు. గత ఐదేళ్లుగా వాళ్ళ నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదని, సరిగా ఉన్నారని చెప్పేసి కూడా ఇంటి ఓనర్ చెప్పారు. వారికి ఇల్లు ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఆయన ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పడంతోనే నేను ఒక ఆర్మీ ఆర్మీ వ్యక్తి కాబట్టి ఇల్లు అద్దెకి ఇచ్చానని, కానీ ఇంత దారుణానికి పాల్పడతారని చెప్పలేదు అనుకోలేదని చెప్పేసి అయితే ఇంటి ఓనర్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు తాము కూడా చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నామని చాలామంది పోలీసులు వస్తున్నారు, రోజు పోలీసులు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఓనర్ చెప్తున్నారు. అలాగే మీడియా వాళ్ళు కూడా వస్తున్నారు. తమ ఇంటిలో చాలా ఇబ్బందులు పడుతున్నట్లు కూడా ఓనర్ అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ కేసు తెలుగు రాష్ట్రాల్లో అయితే సంచలనంగా మారింది.